బుజ్జి, ఆ బుజ్జి.
ఆ?
ఇగో పాలు పిండికి వచ్చిన, మరి కేంద్రానికి పోసేస్తావా?
నిన్న పొద్దుకే పాలు వాసన వస్తానే మాకేమద్దన్నారు, ఇప్పుడు పోయి మళ్ళీ పోసేస్తానంటాను. వాళ్ళు తీసుకుంటారా?
కాదే, అంటారు మరి అనరా? మనం పొద్దుగాల పిండి పొద్దుకి పోసేత్తిమి, పాలు వాసన రావా?
మనం ఏమైనా రోజు అసొంటి పాలు పోతాం అత్తమ్మ? నిన్న ఎందుకో పొద్దుగాల మనకు వీలు కాక పొద్దుకి పోసినాం. రోజు వస్తాయా వాసన? రోజు పోతాం అట్లనే. ఒకరోజు పోసుకుంటే ఏమైతుంది?
కాదే, మనం పోసేటి 2 లీటర్ల పాలు, ఆడ 20 లీటర్ల డబ్బా నిండు ఉంటాయి. ఇవి పోతే అవి ఖరాబ్ కావా?
ఏ, నేను మాట అంటే వాడా అత్తమ్మ, నువ్వేమన్నా మంచిదే. నేను పోయి ఆడికి పోయి.
మరి ఏం చేస్తాను అనుకుంటున్నావు? ఇవన్నీ తాగుతావా? తాగు మరి.
ఆ, గన్ని పాలు నేనెందుకు తాగుతా అత్తమ్మ? అయినా కేంద్రంలో పోయాలని ఏమన్నా రూల్ ఉందా? పాలు పట్టుకొని ఊళ్ళో అమ్ముదాము, మత్తు మంది కొంటారు, ఎగబడతారు మాకు కావాలి మాకు కావాలని.
ఆ, ఇక నువ్వు లేచే వరకు 7 అయిద్ది, పని చేసే వరకు 10 అయిద్ది. నువ్వు వాళ్ళకి సాయికి పాలు ఎప్పుడు అందిస్తావు? నువ్వు చిల్లర ఎప్పుడు పోసేస్తావు? చిల్లర పోసేస్తుందట ఈమె చిల్లర.
అత్తమ్మ, పాలు అమ్మితే పాలు అమ్ముదాం, లేకపోతే పెరుగు చేసుకొని తిందాం, కూర వండుకుంటూ బందే. కానీ పాల కేంద్రంకి అయితే పోవుడు లేదు, నేను షరతు కట్టచ్చిన రానని.
షరతు కట్టేచ్చినావు కానీ గసంటి పాలు పోసినాక ఎవరైనా అంటారు, వీళ్ళు అనరా పిల్ల నీ పాలు పలుగుతున్నాయి, చాయ్ మంచిగా ఉంటలేదా అని?
అంటే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు? ఇంట్లోనే వదిలిపెట్టి బయట వాళ్ళకి సపోర్ట్ చేస్తాను నువ్వు?
అంటారే, సపోర్ట్ కాదు.
ఏ నాకు గవని చెప్పకు, నువ్వు ఇప్పుడు నాతో అత్తను వత్తలేవా?
నేను రాను పో, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపో మరి.
ఎందుకు రావు? అంటే నాకు అమ్ముడు తెలియదా కొత్త కొత్తగానే? నేను పట్టుకుంటాను, పోసావు రా ఎవరెవరికో.
ఓ ఇక ఆడల పండ తిరిగి అమ్ముతుంది పిల్ల. బంగారంలో ఓ మాట అంటే ఏంది కేంద్రంలో పోసేస్తామంటే?
గదంతా చెప్పకపోదాంపా మనం.
అవునే, ఇప్పుడు ఒక్కరు చేసే పనికి ఇద్దరం పోవాలి, పని అంతా ముంచుకొని. మనం ఇద్దరం అయితే పోతే ఇక మనకి ఏరే పనే లేదు ఇక.
ఏ అత్తమ్మ, నీకు చెప్తే అర్థం కాదు, ఏం కాదు. ఇప్పుడు కేంద్రాల్లో పోతే లీటర్కు 30 రూపాయలు, అదే బయట చిల్లర అమ్ముకుంటే 60 రూపాయలు వస్తాయి. తెలియలేదు మనలేదు, చెప్పినట్టు వింటావైనా ఇప్పుడు?
పోదాం కానీ పోయే, నీదే జాగని నేను చెప్తే వింటావా నువ్వు? ఎప్పుడు విన్నావా? ఇప్పుడు వింటావా? ఆ గిలాసాలు పట్టుకురా పో.
సరే, నేను పట్టుకొత్తా. తలపెత్తా, నువ్వు పట్టుకురా.
నేను పట్టుకురాను, నువ్వు ఏ గిలాసుతోనన్నా పోసుకో, నువ్వు ఎట్లన్నా పోసుకో.
అయ్యో. ఇక వా.
ఏ గిలాసకి ఎంతనో అది నీకే తెలుసు, నాకైతే తెలియదు.
ఎందుకు తెలియదు అత్తమ్మ? ఈ చిన్న గిలాసుకు 10 రూపాయలు, ఈ పెద్ద గిలాసుకి 20 రూపాయలు. నాకు తెలియదా? చూస్తలేనా? నడు పోదాం. పాలు, పాలమ్మ పాలు. లాలవ్వ.
లాలా, పాలు తీసుకో.
పాలు తీసుకో.
ఏందవ్వా, ఇల్లు ఇల్లు తిరిగే బదులు ఓ మూట అంద ఓటర్కు అందులో పోతేమో డబ్బా పోతేమో పాలు ఇల్లు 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 తిరిగి అమ్మే బదులు.
ఏ గాడ పోతే 30 రూపాయలు లాస్ అవుతానం, ఇట్లా చిల్లర అమ్ముకుంటే 60 రూపాయలు లాభం.
అంత ఆ లాభం చూసుకుంటాను, లాభం చూసుకుంటాను కానీ తీసుకుంటా ఎవరు కావాలేవా చిల్లర?
ఇప్పుడు నువ్వు తీసుకుంటే ఏంది?
తీసుకుంటా, నీ ఒక్కదాన్ని తీసుకుంటేనే మీకు లాభం.
నువ్వు తీసుకున్నట్టు ఆ లచ్చక్క తీసుకోదా, మల్లక్క తీసుకోదా?
ఇక రేపు పొద్దున్న రార్రి, ఇలా వాళ్ళందరూ అవ్వారి ఇండ్లలో వేయరు, మొన్న బోనాలు తీసుకుంటుంటే వేయరు. ఇంకా ఆరం అయినాక రార్రి, ఆరం అయినాక అత్తే నీ వాళ్ళందరూ చెప్పు ఉంచుతా. నువ్వు ఒక్క కానే కూర్చుంటే అందరం గిలాసులు పట్టుకుని ఒక్క కాడికి అత్తం తీసుకుంటాం.
సరే, ఇప్పుడు మందం అయితే నువ్వు తీసుకోరాదు.
తీసుకుంటా.
ఆహా, సరే, మన ఇల్లేది?
ఇదే ఇల్లు ఇగో.
అప్పా.
గిలాసు తెచ్చుకోకు. మీరు ఇక అక్కడ తెచ్చుకునే కాడ తీసుకోకుర్రవ్వా.
సరే మరి నువ్వు మొన్న మొన్న అన్నా కానీ ఇక్కడ తీసుకుందావు.
దళాలవ చెప్పండి రా.
అయ్యో గంట ఎగురుతావు నాకు ఎట్టినావా? ఏమన్నా పని మీద ఉంటావు.
నువ్వు పెద్ద గిలాసు తెచ్చినావు, దీనికి 50 అవుతాయి మరి.
నాకు అంతగానే ఏమద్దావా, ఇయ్యటి మందం 5 రూపాయలు పోయిర్రు. రేపటి సుంది పాలు మంచిగా ఉంటే చాయ్ మంచిగా అయితే రేపటి సుంది 10 రూపాయలే తీసుకుంటా.
అవులాలవా, 5 రూపాయలకి ఎవరన్నా పాలు పోతుర్రా? వెనకటి దినం అనుకుంటానవా? 10 రూపాయలు ఇది.
సాకలు మంగన్న వత్తలేడా? రోజు అన్ని తెచ్చుకుంటానా మేము.
ఐదేనా?
ఇక 5 రూపాయలకైతే రాదు కానీ ఇది 10 రూపాయలు పోతానా.
పై.
మంచిగా.
అవి గింత చిక్కగా ఉండయి.
ఆవు సిక్కగానే ఉన్నాయవా?
గంతే.
ఇవేనా సిక్కగా ఉన్న పాలవా? ఇగో ఏలు కన్నా అత్తుకుంటలేవు. 10 రూపాయలు 20 రూపాయలు అన్న పడితే గీ పాలకేనా ఇగో?
కాదు, ఏలు కత్తుకుంటానికి బల్పమా?
బల్పం కాదు కానీ కొద్దిగా ఒక తీరు ఉండాలి. రేపటి సుంది 20 రూపాయలే తీసుకుంటా కానీ.
అవునవ్వా, కేంద్రం కాడ ఇంతకు మంచిగా వస్తారా? వాళ్ళు అయితే పోసుకరారా? ఇన్నన్ని పోయింది ఎవరు పాలు పోయారు. పట్టు వాళ్ళు వస్తే పగ అవుతామట, అందుకే గిన్నె వేస్తాం అట్లా.
గిన్నె వేసినట్టే ఉన్నాయా ఇవి? ఏనా పట్టు వాళ్ళనుకుంటున్నావా? ఏమన్నా ఏలు కన్నా గింత అతుకుంటానయా? ఇగో గిట్లుంటేనే పాలు తీసుకుంటారా? అవ్వ పాలు అవ్వ పాలు అనుకుంటే అత్తిరి తీసుకుందాం దగ్గర, అయ్యో ఇంటి ముందరికి వచ్చిన పాలు తీసుకుందాం, నాలుగు అడుగులు ఎందుకు పోవడానికి మాకు అనిపిస్తుంది. ఇంటి ముందరికి వచ్చినందుకన్నా కొంత ఒక తీరు ఉండాలి. పాలు 10 రూపాయలు కాదు 20 రూపాయలైనా పెడతాం, ఎంత అంటే అంత పెడతాం కానీ కొంత ఒక తీరు ఉండద్దు అవ్వ పాలు.
ఇగో లాలవ్వ, నువ్వు కేంద్రం కాడికి నడిచిపోకటి ఎందుకని పాలు పట్టుకొని నేనే ఇంటి ముంగటికి వచ్చిన. నువ్వు అట్లా మాట్లాడుతానవేంది? ఇగో ఈ ఇట్లా పాలల్లో నీళ్ళు పోయకు, మంచిగా కాగబెట్టుకొని అప్పాలు వేసుకొని తిను, కమ్మగుంటది.
కొంత మంచిగా తెస్తేనేమో తీసుకుంటా రేపడుతుంది. విన్నారా? ఈ చాయ్ ఎటు ఛాయగా నేను ఇంత సకనప్పలు వేసుకుందామన్నా గారప్పలు వేసుకుందామన్నా ఇలా గిన్నె నీళ్ళు పోతే ఈడిక పలచగా ఉండి ఇంకా గిన్నె పోతే మొత్తం నీళ్ళు అవుతాయి. అది కాగబెట్టుకునేందుకు తాగేందుకు అవా? పైసలు పోయిన పైసలు పోయినట్టేనా కానీ గింతేనా? రేపటి కొంత చిక్క తెస్తేనేమో ఇంటి ముందటికి రార్రి, లేకపోతే ఇంటి మొక్కై రానే రాకుర్రి మీరు.
అయ్యో అత్తమ్మ, నువ్వు పాలల్లో నీళ్ళు పోయా
మంచిగా ఉండాలి. ఇంత తీసుకుంటారా అవ్వ పైసలు ఇచ్చి? మై పైసలు కావా? పెంకాసి బిల్లలు అనుకుర్రా?
ఇగో లాలవ్వ నువ్వు ఆగు, రేపటి సంది సిక్కగానే తెస్తాం. ఇలా గోని నేనే పోసిన. నాకు
కానక నీళ్ళు ఎక్కువ పడ్డాయి అవ్వ, అంతే తప్పు.
మంచిగా తెస్తే తీసుకుంటాం, నాతో కూడా పక్కింటి వాళ్ళు కూడా తీసుకోమని చెప్తా.
నువ్వు పక్కింటి వాళ్ళను అడిగి ఉంచు, రేపు సిక్కగానే తెస్తాం.
చిక్క
గోని అన్ని ఎక్కువ పడ్డాయి అట్లా.
ఒక్కనాడంటే ఓని ఎట్లా?
సరే లాలవ్వ పో, నువ్వు సాయబోటు పోసుకో పో, నేను పోతాను, దాని ఆడు పోందా.
ఎట్లా నీ ఏటి మందం చేసుకుంటా కానీ రేపు సుంది కొంత సిక్క దేరి 20 రూపాయలు అయిపోయి.
సరే నువ్వు రా అత్తమ్మరా.
పాలమ్మ పాలు.
గడ్డి పోతాను, వాళ్ళు తీసుకోరు, వాళ్ళకు బయట ఉన్నది.
బర్రెనదా?
ఆ.
అయ్యో, నేను లేదనుకుంటే. పాలమ్మ పాలు, చిక్కటి పాలు, నీళ్ళు కలపలే. పాలమ్మ పాలు అనవేమత్తా ఒక్కదాన్ని అంటానా?
లేరా, నేను ఎవర్రా?
ఆ? ఇక నేను ఒక్కదాన్నే తింటా కావచ్చు పైసలు అత్తే.
ఓ పట్టాని.
పాలమ్మ పాలు.
ఎటు పోతాను పిల్లగా?
మా అమ్మ పాలు తెమ్మన్నది, కేంద్రానికి పోతున్నా.
మేము పోతాం, తీసుకో, అక్కడ దాకా ఏం పోతావు?
ఏ ఏమద్దు, మీ అమ్మ వచ్చిన వాళ్ళు మొత్తం నీళ్ళు పోసి అమ్ముతారట. కేంద్రంలో మంచిగా చిక్కగా ఉంటాయట, మా అమ్మ కేంద్రంలో తెమ్మన్నది.
కేంద్రం కాడ సిక్కగా ఎట్లుంటాయి పిల్లగా? ఆడ పట్టంత మంది తెచ్చిపోతారు. బర్రె తీరు ఉంటాయి పాలు అవి. మావి మంచి ఒక్క బర్రె చిక్కగా ఉంటాయి.
ఏవట్టు.
ఇదే తీసుకో.
ఇక అంటే పోతా అంటారు, మరి రేపు పోతారా ఇక ఒక్కనాటికైనా?
ఏ గట్లెందుకు చేస్తాం? ఇయ్యాలంటే నువ్వు ఈడు దాకా నడిచి వచ్చినావు. రేపు నువ్వు లేవక ముందే మీ ఇంటికి వచ్చి మీ మమ్మీకి పాలు ఇచ్చేస్తాము. నువ్వు లేచినాక మంచిగా తాగొచ్చు.
నువ్వు లేస్తేనే మంచిగా బెడ్ కాఫీ తాగొచ్చు.
ఆ.
సరే మరి పోయిర్రి, ఎంత పోతుర్రు?
ఇగో ఈ గిలాసకేమో 10 రూపాయలు, ఈ గిలాసకి 20 రూపాయలు. ఈ పాలల్లో కూడా తేడా ఉంటుంది. చిక్కటి పాలు ఉంటాయి, పలసటి పాలు ఉంటాయి.
పలసటి పాలేంది, చిక్కటి పాలేంది, గట్లెట్లా?
ఓ చాయ్ పాలేమో కొద్దిగా పలచగా ఉంటాయి, చిక్కటి పాలు అన్నేమో అవి వేరే ఉంటాయి.
ఇప్పుడు నాకు పోసేటి పలసటి పాలా చిక్కటి పాలా?
పలచటి పాలు చాయ్ కోసేటి, అందులో గిన్నె అన్ని నీళ్ళు కలుపుతాం. రేటు అలాగనే ఉంటుంది, చిక్కటి పాలకు వేరే ఉంటుంది, పలచటి పాలకు వేరే ఉంటుంది.
పలసటి పాలా? పలసటి పాలు అయితే మాకు వద్దు, మేము రోజు చిక్కటి పాలతోనే చాయ్ పెట్టుకుంటాం.
ఏ పిల్లగా, బాగా పలసగా ఉంటాయి, కొద్దిగా అంత అట్లా పలసగా ఉంటాయి. నువ్వు చూడు కావాలంటే. ఇగో ఇగో. నువ్వు చూడు, ఇగో పట్టు.
వదిన, ఇవి పాలేనా?
ఆ, పాలే.
అలా పాలేడున్నాయి?
అవు గట్లంటే ఏంది పిల్లగా, ఇవన్నీ పాలు కాదా? మంచిగా లేవా?
మంచిగానే ఉన్నాయి, నీళ్ళ లెక్క.
నీదేం ముచ్చట పిల్లగా, మంచిగా ఉండే అనబడుతుంది, మళ్ళా నీళ్ళ లెక్క ఉన్నాయి అనబడుతుంది. మంచి పాలైనా నువ్వు చాయ్ పెట్టి చూడుపో, ఎంత చిక్కగా వస్తుందో చాయ్.
ఏ గట్ల కాదు పిల్లగా, ఇయ్యాల మా బర్రె కుడిది ఎక్కువ తాగింది, అందుకే కొద్దిగా పలసగా ఇచ్చింది. రేపు బర్రెకు కుడి తక్కువ పెడతా.
రేపటి నుంచి మొత్తమే పెట్టకు వదిన కుడిది, ఇంకా చిక్కగా వస్తాయి.
రేపటి సంది నా ఇంట కుడిది పెట్టకంటున్నావు పిల్లగా, నీకు అన్నం పెట్టకపోతే ఊకుంటావా? నువ్వు పని చేస్తలేవా అని అన్నం మొత్తమే పెట్టవు నీకు, ఊకుంటావా?
ఏ నువ్వు ఉండత్తమ్మా, భయపెడితే పాల్గొంటాడా?
కోన పోనీ ఏంది?
నువ్వు ఆగు. మరి ఆ 10 రూపాయలే చాలుతాయా, ఇంకో 10 రూపాయలు పోయాలా?
ఏ సాల్తీ వదిన, పలసగా పెట్టుకుంటాం చాయ్.
అయ్యో, మీరు చిక్క పెట్టుకొని తాగేటోళ్ళు కదా, పలసగా ఎట్లా పోతా?
ఏ పోయి.
ఇవ్వట్టు పిల్లగా. అగో పైసలు లేకుండానే పోతావేంది పిల్లగా, పైసలు ఇవ్వవా?
అయ్యో వదినే, ఖాతా కాదా? మేము కేంద్రం మన నెలలకు ఒకసారి ఇస్తాం.
హే గట్ల కాదు పిల్లగా, అయ్యో రోజు రోజుకే ఇవ్వాలి పాల పైసలు.
అయ్యో వదినే, రోజు రోజు ఇస్తే మీకు రాసుకత్తయా? ఒక మొఖాన్ని ఇస్తే రాసుకత్తాయి.
ఏ మాకు రాశికి రాకున్నా మంచిదే కానీ ఇప్పుడు తీసుకురాపో పిల్లగా పైసలు.
ఇదే ముచ్చట నాకు ముందు చెప్తే నేను కేంద్రంలో తెచ్చుకుంటున్నా పాలు. ఇగో పాటు నీ పాలు నీకు పట్టు.
అయ్యో అయ్యో ఎందుకు తీ పిల్లగా, నెల అయితే నెలకే ఇద్దు తీ. అయ్యో ఇదొక్క మొఖాన్ని వస్తాయి మంచిగా, పట్టుకోపో.
సరే సరే, రేపటికి వెళ్ళి చిక్కదేరి పాలు, సరేనా?
సరే
నెలకిస్తేనే మంచిగా కదా అని ముద్దకు ముద్ద వస్తాయి. ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. నువ్వు ఇప్పుడే కావాలంటే తీసుకునే వాళ్ళు కూడా తీసుకోరు.
సరే మరి పా. సరే కానీ పా.
నీ
అమ్ముడు పోవద్దా పాలు? పాలు పాలమ్మ పాలు.
రాదక్క, పాలు తీసుకుంటావా?
తీసుకుంటే ఎంత గిలాసు?
ఇగో అది 10 రూపాయల గ్లాసు, ఇది 20 రూపాయల గ్లాసు.
2 రూపాయలకు వేరు.
ఏంటిది గిలాసా? ఏ బాగా అడుగుతాను.
అక్క మనం చిన్నప్పుడు అన్న 2 రూపాయలకు వచ్చేది, కానీ ఇప్పుడు ఎవడన్నా పోతారా?
ఇప్పుడు పట్టే నీళ్ళు ఇల్లుకున్నాయి, నాడు బాగున్నాయి మన ఊళ్ళో బర్రెలు.
ఇప్పుడు ఏమంటావు?
2 రూపాయలకు పోయి.
ఏ 2 రూపాయలకు రావు.
ఏ నీ ఆమె తట్టే ఉన్నావు నువ్వు.
అవి చూసినావా అత్తమ్మ ఎట్లా మాట్లాడుతుందో?
కాదు, 2 రూపాయలకి ఇప్పుడు పోతుర్రు వాళ్ళన్నా?
అసలు నువ్వు కొంటావా?
కొంట పోయి లేవు 2 రూపాయలకైతే పోయి, లేకపోతే ఓ ఇడికి.
మరి కొంటే 10 రూపాయలు పట్టు. మంచి బేరమే దొరికింది. పొద్దు పొద్దు నాడు మేము కొన్నట్టే మనం తీసుకున్నట్టే
2 రూపాయలకి ఎవరన్నా పోతుర్రా? గా సున్నప్పుడు డబ్బు వత్తలేదు.
పైసలు.
ఈ రాదక్క ముచ్చట కానీ
పాలు పాలమ్మ పాలు.
అందుకే ఈ భాగవతం అదే సప్ల కేంద్రంలో పోతాం అన్న.
ఆమె ఒక్కటి కొనకపోతేంది, ఊరికి అరవైనరా మనుషులు. పాలు పాలమ్మ పాలు.
అవేంటి?
పాలు. నువ్వు వెళ్ళిపోతాను.
కేంద్రం పోతానా గారకి ఏం నడుచుకోలే పోవాలి, కొన్ని పాలు పోయి.
సరే పోతా.
ఇగో మరి ఈ గ్లాసుకి 20, ఈ గ్లాసుకు 10, ఏ గ్లాస్ ఎడు పోయి అంటావు?
గీగిలాసుడు పోయి.
20 పోయి అంటావా? పోయే.
అదే పైసలు ఇంటికి వచ్చి తీసుకొని పోరి.
సరే సరే
వాదిని పాల కేంద్రంలో పాలు గిర్రా కత్తి 20 రూపాయలకు. ఇక్కడ 20 రూపాయల గిన్నె దాకానే వచ్చినాయి, కొనుక్కోసారి పోయి రాదు.
పోతా కానీ ఇవాళ ఒక్కరోజు మందమే పోతా, రోజు పోయా.
అబ్బా పోయి గని పోతా అదే.
అవో అమ్మా, నీకు బాగానే ఉంది, కానీ ఎక్కువ వస్తే ఏమవుతుంది?
ఆవు నీకేం ఏర్పడుతుంది? అది ఎంత కట్టపడితే వస్తానని పాలు
వదినే బాగుంది అమ్మకు.
గొన్నని వచ్చిందంటే అయిపోయాయి.
సరే కానీ నువ్వు బా. పాలమ్మ పాలు పాలమ్మ పాలు.
ఏమోనే ఈ తిరిగి తిరిగి నాకు కాళ్ళే నొత్తాను. పని చేసింది నాయో నీతో తిరుగుతానికి.
అరే గిన్నె అయితే అమ్ముకొని పోదాం, ఏమున్నది. పాలు ఆగో పిల్ల, పాలు తీసుకోరాదు, మంచి చిక్కడి పాలు.
మా తీసుకుంటా కానీ ఇక రాత్రి ఏమో లొల్లి అయిందట పాల కేంద్రంలో.
ఏ లొల్లి కాగితాలుగా కొన్నాన్ని వాసన వచ్చినాయట పాలు.
వాసన తీసుకుంటారా మరి?
ఇగో నిన్న పొద్దుగాల మర్చిపోయినాం, అందుకే పొద్దుకి పట్టుకొని పోయినా. గాయంతడు దానికి గట్ల మాట్లాడచ్చు నాయన, నేను రానే రానని వచ్చిన అమ్ముకుంటానా.
గట్ల ఖరాబైన పాలు పోసినాక ఊరుకుంటారా లొల్లి పెట్టకపోతే?
అగో నేను ఊకపోతాను అసొంటి పాలు, నిన్నేదో మర్చిపోయి సాయంత్రం పట్టుకొని పోయినా.
ఆయన సప్పుడేకుంటే ఏమైతుంది?
ఒక్కసారి తీసుకున్నా అంటే పాలన్నీ ఖరాబ్ కావా వదినే? నువ్వు భలే మాట్లాడుతున్నావు. నీదే తాగాలిగా మొత్తం.
అవో ఆయన లొల్లి పెడతా అంటే నేను సప్పుడే కూకోవాలా? ఆయన సప్పుడేకుంటే ఏంది? ఆ మర్రవాడి మాట అనబట్టే అందుకే నేను మాట జారినా. ఇప్పుడు నీకేమైతుంది పిల్లగా? నువ్వు బాగా మాట్లాడుతున్నావు, గాముచ్చాడ నీకెందుకు?
మీలో మాకెంత వదినే? అయితే ఎంత పోతున్నావు పాలు?
ఇది గిలాసకు 10 రూపాయలు, ఆ గిలాసకు 20 రూపాయలు. ఇగో
గిదానికి ఇంక 10 రూపాయలా?
దీనికి 20 రూపాయలు.
హోటల్లోకి పోయి తాగొచ్చిందే 5 రూపాయలకు పోతారు సాయ దీనడు.
నీకు 5 రూపాయలే పోతారా మంచి షాయ్ చిక్కటి పాలతోటి?
ఏ సిక్క ఉన్నాయి పాలు,
లేవ్వా? అగో ఏంది పిల్లగా మూత పెట్టు, ఈగలాలుతాయి.
సిక్కా ఉన్నాయి పాలు.
అంతకు సిక్కగా ఉంటాయి ఆ పిల్లగా? మేము ఇప్పుడు పోసి పట్టి అంత మందికి పోసి వచ్చినాం, నువ్వేం అంకలు చేయబడుతుంది?
నేనేమన్నా అమ్మా సిక్కనే ఉన్నాయి అంటున్నా. మంచి ఇదేంది ఇగో చిక్కగా ఉన్నాయి పాలు.
నువ్వు చూసుడు ఎక్కువ కొనుడు తక్కువ. రా పోయి పట్టుకొని రా.
ఏ
చిక్కగా ఉంటే మాకు అరగే అమ్మా, పట్టుకపోర్రి మాకు అద్దు పాలు.
అయ్యో అద్దంటే అదే అదే అద్దనేటోడు ఎందుకు ఆపినావు?
పలసగా ఉంటే మాకు కావాలి.
సపరేట్గా పోదుగా మేము.
ఆ పాలు ఎట్లా పడని అంత నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
ఏ ఉండు, నువ్వు కొంట కొని లేకపోతే లేవు కానీ పాలనేమనకు, నువ్వు చెప్తాను. మంచిగానే ఉన్నాయి మా అద్దం అసలు పాలు.
ఏరా
దా
ఎన్ని నీళ్ళు పోసినావు అలా
కాదు, ఇప్పుడు నువ్వు కొనలేదు కదా, నువ్వు నోరు మూసుకొని ఉండు.
పోరి.
కొన్న ముఖమేనా ఎప్పుడైనా నువ్వు పాలు? పాలమ్మ పాలు
పాలు అన్ని పోయినాయి అని
అమ్ముడు వేయినాయి. ఇగో కొన్ని ఉన్నాయి, పెరుగు తోడేసుకుంటే అయిపోయాయి మనం అందం.
అటు పోతే మంచిగా బొట్టు లేకుంటే పోవుగా.
ఎటు పోతే పైసలు రాలేదా మంచిగా?
ఆ కేంద్రానికి వస్తే ఏ తిరిగి తిరిగి సచ్చినావు పైసలు.
తిరిగి తిరిగి అంటే మరి అట్టుగానే పుణ్యానికి ఇస్తాడా పైసలు ఎవరన్నా? తిరిగినాం కాబట్టి పైసలు ఎక్కువ వచ్చినాయి. రేపు ఇట్లనే అమ్మకచ్చుడు, నేను రా, నువ్వు పోయి అమ్మక రావాలి రేపు, నేను ఇంట్లో పని చేస్తా.
నేను అమ్మకత్తా, నువ్వు ఇంట్లో పని చేస్తే అమ్మకచ్చి కట్టల కట్టలు ఇస్తే నేను తెచ్చినావో ఇవి నా సంపాదన.
ఓ అబ్బో, ఇక ఈ పాల అమ్మిన పైసలు నాకు లచ్చలు లచ్చలు తెస్తే నేను ఇంట్లో పెడతా, అంతేనా? మా సంపాదించినావు ఈ పైసలు నువ్వు.
ఈ రిస్క్ ఎందుకు పెట్టుకున్నావు? ఆడ పోసి సత్తి అయిపోయేదని పట్టుకొని ఏంది తిరిగి తిరిగి నా కాళ్ళని పాడైనాయి.
నేను కేంద్రం కాడికి పోను, నేను మాట అంటే మాటే, ముఖం కూడా చూపి ఆడికి పోయి.
అబ్బా ముఖం కూడా చూపించావు కానీ ఇప్పుడు తిరిగితే ఎంత ఆదాయింది తెలిసిందా? ఇది తెలుతలేదు. మాట సాగింది ఒకటే రక.
అది కాదత్తమ్మా, నువ్వు పొద్దుగాల లేచి ఆ పాలమ్మ కత్తే నువ్వు వచ్చేలోపు ఇంట్లో పని చేసి అన్నం కూర అంటావు కదా.
ఎందుకు ఇప్పుడు నీకు ఇల్లు చూపెట్టినా కదా, నువ్వే పోసి వచ్చి పని చేసుకో
గిట్లయితే మన ఇల్లు ఎగురు పెడతత్తి.
పెట్టపోని.
మాటలకైతే నేర్చినావు కానీ పని చేయత్తమ్మా అంటే చెయ్యవు.
నాకు సాతకంది ఏం చేయాలి సావన్నా నేను?
గిట్ల పాలు పట్టుకుపోయి అమ్ముడు రాదా పాలో పాలు అని?
పాలో పాలని నేను పోసేస్తా, నాకు వచ్చింది ఆరాటం అని.
మరి ఇప్పుడు ఏం చేస్తావు?
ఏందే ఏమంటావు అంటున్నావు? నువ్వు పోకుండా నేను పోనా కేంద్రం కాడికి?
నా ఇంట్లోకి వెళ్ళి పాల బొట్టు రాదని చెప్పి నా కేంద్రంకి నువ్వు ఎట్లా పట్టుకపోతావు?
లొల్లి పెట్టుకుంది నువ్వు, ఆయనతో చెరుతు కట్టుకొని ఇలా ఊరంతా తిరిగి వచ్చినావు. నాకు తిరుగుడు సాత కాదు, నువ్వు పోకు, నేను పోయి పోసేస్తా.
ఆడికి మళ్ళీ పాలు తీసుకొస్తే నా పేరు మార్చుకుంటా అని చెప్పిన.
నువ్వు పేరే మార్చుకొని నువ్వు బెడ్డాలో నాకు ఎరకలే.
నేను పోతా.
నేను పోనీయా, పాలు అమ్మకచ్చుడే రోజు పోయి ఇవాళ అమ్మకచ్చినట్టు. అడి పోకపోతే ఏంది, బతకదా మనం వెళ్ళమా?
మా బతుకుతావు, పొడాపుల పని పొంటలు ముంచుకుంటా పాలో పాలని తిరుగుదాం. వీళ్ళకి కానుకున్నాయి పాలని చూసిన వాళ్ళు అనుకుంటారు. కేంద్రంలో వచ్చిన అంత మనుషులు కాదా?
ఇగో ఆ పోసేటోళ్ళు కేంద్రాలు పోతారు, మనం అమ్ముకుంటాం, మనకింత లాభం వస్తుంది, బాగుపడతాం. తెలివి లేదు, ఇల్లు ఏమున్నదో.
అవునే, ఇంట్లో ఏముందని నన్ను అడుగుతాను, నీకేమున్నా అదే తెలివి? నాకు లేదనుకుంటాను ఏంది? ఇవాళ ఒక్కరోజు పాలు పోసి వచ్చి అవ్వా రేపటి సంది నువ్వేవో అత్తమ్మ అంటున్నావు, నేను ఎందుకు పోతానే? తెలివి బాగున్నదని నీకు నువ్వే మురిసిపోతున్నావా? నాకున్నది ఎంతో కొంత, తక్కువ అంచనా వేసుకోకు. ఏమనుకుంటాను?
అవు, నీకు తెలివి బాగుండేపటికనే పాల కేంద్రంలో పోసినావు పాలు, బయట అమ్ముకుంటే ఎక్కువ వస్తాయని తెలియదా పైసలు?
కేంద్రానికి వస్తే ఏమైంది? ఒక్కకెళ్ళి ముద్దకు ముద్ద వస్తే ఇద్దరికి మహిళా సంఘంలో ముట్టినాయి. ఇప్పుడు నువ్వు చిల్లర వస్తున్నావు. ఒక అవ్వనేమో నెలకిత్తది, ఒక అవ్వనేమో 2 నెలలకి ఇస్తుంది. ఆ 500 అటు పోతాయి, ఈ 200 ఇటు పోతాయి. మంచిగా ఉంది నీ తెలివి. మహిళా సంఘానికి ఎక్కడికి వెళ్ళి తెచ్చి కడతావో అప్పుడు ఏర్పడుతుంది.
ఏ నువ్వు గింతగా నా లొల్లి పెట్టక నేనే అమ్ముకచ్చుకుంటా రేపటి నుంచి పాలు. ఈమె ఇవాళ వచ్చిందట, నువ్వే అమ్ముకో నువ్వే అమ్ముకో అంటుంది, అమ్ముకుంటా.
అమ్ముకచ్చుకుంటాను మురిసిపోయినట్టు కాదు, నేను కేంద్రానికి కోసి మహిళా సంఘంలో మాట రాకుండా కట్టినా. ఇప్పుడు నువ్వు గట్లా కడితేనే సాయి, లేకపోతే మంచిగా ఉండదు ఏమనుకుంటాను.
అన్న ఇంకోసారి మన ఆడకాటుకు పాలమ్మనే రావద్దే, నువ్వు బాగా వార్నింగి. అబ్బా ఇలా మా పాలంతా సరుపు సరుపు వచ్చిందా చాయ్ పెట్టుకుంటే.
సూర్యని ఎట్లా వార్నింగ్ ఇస్తున్నా వాళ్ళకు అడుగు.
అమ్మా మాకేం పాలు పోసిర్రు? చాయ్ పెట్టుకుంటే చాయ్ అంతా సరుపు సరుపు వచ్చింది.
అరే మీ సరుపు సరుపు వచ్చినాయి ఏమైనా మొత్తం చాయ్ పెట్టాక మొత్తం పలిగైపోయినాయి పాలు.
నువ్వు సర్వ్ ఎట్లా తోమినవే?
ఎట్లా తోమినా అంటే సరిపేసి తోమినా.
సర్ఫేసి తోముకుంటారే,
అంటే నున్న పడుతుందని తోమినా తప్ప.
అది సర్ఫేస్తే వాళ్ళు కూడా పాలు.
నాకేమేరక పలుకుతాయని.
మా అమ్మ నన్ను పొట్టు పొట్టు తిట్టింది, ఏం పాలు రా ఇవి దిక్కుమాల పాలు పట్టుకొచ్చినావని. కోలాక పాలల్లో సరిపోతారా అక్క?
డబ్బా కడిగేటప్పుడు కొద్దిగా మంచిగా కడగలేనట్టున్నా, అందుకనే సరుపు సరుపు వాసన వచ్చినాయి. రేపటి నుంచి మంచిగానే పోతుంది. ఇలా ఒక్కరోజు ఓర్చుకుంటే ఏమైతుంది?
ఒకసారి ఉడుచుకోమంటున్నావు అంటే మాకు ఏమైనా పుక్కానికి వస్తున్నావా? పైసలు ఇస్తలే మేము.
అన్నా ఇంకా గిదం చూసినావే మొన్న కేంద్రం కాడ ఓ అమ్మాయి పాలు మేము పోసుకోము కొంత వాసన వస్తున్నాయి అంటే ఆ కేంద్రం కాడ లోయ పెట్టుకుని వచ్చింది. ఈ అప్పాల నుంచి కేంద్రంలో పాలు పోసుడు బంధు, అందుకే మనకు అమ్ముతుంది.
కేంద్రం కాడికి పోతేనేమో ఆ పొగరు, ఊళ్ళోకి పోతేనేమో ఈ పొగరు. వాళ్ళు ఏమన్నారే, పాలు సర్పు సర్పు వచ్చినాయి పలిగిపోయినాయి అన్నారు. అయ్యో అన్నారు, రేపు మంచిగా తెస్తా అంటే అయిపోద్దిగా, ఎందుకు ఈ పొగరు, పనికిరాని పొగరు.
ఇప్పుడు నేనేమన్నా నా మాట తీరేకంత దానికి నన్ను మాటలు అంటావా? ఇగో మీరు పోరి రేపటి నుంచి మంచి పాలే పట్టుకత్త కానీ.
రేపటి నుంచి నీకు పాలు పోసుడద్దు ఏమద్దు, నువ్వు మాడగడికే రాకు. గిన్ని పాలు పోతే గిన్ని నీళ్ళు పోతున్నావు, నువ్వు మాడగడికి రాకు, నువ్వు పాలు పోయకు.
ఇంకోసారి ఇట్లా నువ్వు మా ఆడకట్టుకు వచ్చినావనుకో, మా ముసలు ఉన్నది దుమ్మెత్తి మేము వస్తుంది, మా ఆడకట్టోళ్ళు అందరు తీసుకొచ్చి లొల్లి పెడుతుంది.
ఏ మేము రేపటి సంది రాంపో, మేము కేంద్రానికి కోసుకుంటాం. అది చెప్పు తినక పట్టుకొని వచ్చింది.
ఇగో అమ్మ, కల్తీ పాలు మా ఆడగడికి వచ్చిన కేంద్రంలో పోసిన పిలిపించి పంచాయతీ పెట్టిస్తా, పోతే మంచి పాలు పోయిర్రి.
ఎందుకయ్యా పంచాయతీ అద్దేమద్దు పో, మంచి పాలే పోస్తాం కేంద్రానికి, మీకు కూడా పోయాం. మేము మిగిలినవి తోడు పెట్టుకుంటాం కాగబెట్టి.
గదే అంటున్నా మరి, పోతే మంచి పాలు పోయిర్రి.
పోయాం పో. దానికి ఎక్కడ పని లేక ఈ ఆరాటం సంపాదించింది. అవు పాలు తీసుకునేటోళ్ళ మాట అనారా? ఇవాళ నీళ్ళు కలిపినారమ్మా అది ఇది అంటారా? అంటే లొల్లి పెట్టుకొని వస్తారా?
ఇక రేపటి నుంచి పాల కేంద్రంకే పోద్దాం. నేను పోను కానీ నువ్వు పోయి పోసిరా.
నేను మా పోసేస్తా కానీ ఆ డబ్బా మంచిగా తోము. కొంత మనం పాలు విండికి వచ్చినాక నీళ్ళు పోయకు, నేనే పోయి పోసేస్తా.
సరే మంచిగానే పోతా.